Kiran TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, శ్రీ రాజరాజేశ్వరి ఉపాసకులు, జ్యోతిష్య రత్న మరియు జ్యోతిష్య ప్రపూర్ణ బిరుదాంకితులు శ్రీమతి bhanukoteswari గారు ఉన్నారు. 2024 సంవత్సరంలో అన్ని రాసుల వారికి కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరం సంతోషంగా ఉండాలని కోరుకుంటూ అన్ని రాసుల వారికి కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః.
ముందుగా మీకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
మీకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు రమ్మ. ఈ సంవత్సరం మీకు ఆర్థికంగా, వృత్తిపరంగా లాభాలను చేకూర్చాలని, మీ మనసులో ఉన్న సంకల్పాలన్నీ నెరవేరాలని కోరుకుంటూ, అలాగే వీక్షకులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Thank you అమ్మా. అమ్మ, చాలా మంది అంటూ ఉంటారు ఉగాది మన కొత్త సంవత్సరం తెలుగు క్యాలెండర్ ప్రకారం అంటారు, కానీ ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం న్యూ ఇయర్ నుంచి మనం సెలబ్రేట్ చేసుకుంటాము. దేన్ని తీసుకోవాలంటారు ముందుగా అది చెప్పండి అమ్మా.
తప్పకుండా. ఆంగ్ల నూతన సంవత్సరాన్ని మనం అసలు రాశి ఫలితాలు ఎందుకు తెలుసుకోవాలి? జనరల్గా మనమైతే ఉగాది సంవత్సర ఫలితాలు తెలుసుకుంటాం. మన వేదిక్ క్యాలెండర్ ప్రకారం అదే మనకి ప్రామాణికం. ఉగాది నూతన సంవత్సరందే మనం ఫాలో అవ్వాలి, అదే మనకి ప్రామాణికం.
ఓకే.
అయితే ఇది తెలుసుకోవడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు మనం డే టు డే లైఫ్లో చూసుకుంటే రమ్మ, మనం ఆంగ్ల నూతన మనం అంటే ఇంగ్లీష్ క్యాలెండర్ని ఫాలో అవుతూ ఉంటాం కదా.
అవును అవును అవును.
ఇప్పుడు మీరు ఈ కంపెనీలో జాయిన్ అయ్యారు, జాయినింగ్ డేట్ ఉంటుంది, ఆఫర్ లెటర్ ఉంటుంది కదా. ఇదంతా కూడా మీకు అంటే ఇన్ని సంవత్సరాలు మీరు పనిచేశారు ఈ ఆర్గనైజేషన్లో అని చెప్పడానికి మీకు ఒక డేట్ అనేది మీకు ఉంటుంది కదా, సంవత్సరము, డేటు, మంత్ అదే ఉంటుంది.
అవును అవును అవును.
అలానే మీరు ఒక ఇల్లు కొనుక్కున్నారు, ఆ ఇంటికి రిజిస్ట్రేషన్కి ఒక డేట్ అనేది మనం రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఫలానా డేట్లో కొనుక్కున్నారు, ఫలానా దాంట్లో ఉంది. మనం బర్త్ సర్టిఫికేట్ తీసుకుంటాము, బర్త్ సర్టిఫికేట్ అథెంటిక్ అన్నిటికీ అదే కావాలి.
అవును.
ఆధార్ కార్డు తీసుకుంటాం, ఫలానా సంవత్సరము 1998లో పుట్టారా, 2005లో పుట్టారా, ఇలా మనకి ఇస్తారు. సో ఇదంతా మనం ఆంగ్ల సంవత్సరం ప్రకారమే మనం తీసుకుంటున్నాం కదా.
తీసుకుంటాం.
అంటే మనకి తెలియకుండానే ఆంగ్ల సంవత్సరంది అంటే ఈ ఇయర్ ఏంటి, మంత్ ఏంటి, డేట్ ఏంటి మన జీవితంలో ఒక భాగస్వామ్యం అయిపోయింది. సో మనం దాన్ని అనుసరిస్తున్నప్పుడు దేన్నైతే మనం తప్పక అనుసరిస్తున్నాం, ఎక్కడ మనకి శోభకృత నామ సంవత్సరంలో పుట్టారు ఇలా ఇవ్వట్లేదు కదా మనకు వాటిల్లో.
అవును, లేదు, నిజమే.
సో అందుకని చెప్పి మనం ఫాలో అయ్యేదాన్ని మనం రెస్పెక్ట్ చేయాలి.
ఎస్
రెస్పెక్ట్ చేయాలి కాబట్టి దీన్ని మనం చెప్పుకోవడం అన్నది జరుగుతుంది అనమాట 2024.
ఎస్. ఓకే.
కాకపోతే మనకి ఉగాది అథెంటిక్, ఇది కూడా మనం మనం అనుసరిస్తున్నాం కాబట్టి దీనికి రెస్పెక్ట్ ఇవ్వడానికి ఇది మన వేదిక క్యాలెండర్ మనది మనం చెప్పుకుంటాం,
దీనికి ఇచ్చే రెస్పెక్ట్ దానికి ఇవ్వాలి. చాలా బాగా చెప్పారు. నిజమే, మీరు అన్నట్టు మన రెగ్యులర్ జనరల్ లైఫ్లో ఇవే మనం ఫాలో అవుతున్నాము కాబట్టి ఖచ్చితంగా న్యూ ఇయర్ని సెలబ్రేట్ చేసుకోవాలి, ఫాలో అవ్వాలి, మీరు చెప్పినట్టు <laughs> అన్నీ చేయాలి.
ఫాలో అవుతూ ఉంటాం కాబట్టి.
అలాగే అమ్మ, కొత్త సంవత్సరం వస్తుంది అనగానే చాలా మంది కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుందాము, మనకున్న బ్యాడ్ హ్యాబిట్స్ ఏమైనా వదిలేద్దాము, కొత్త లైఫ్ స్టైల్ స్టార్ట్ చేద్దాము, ఎన్నో ఎన్నో అనుకుంటూ ఉంటారు. దానికి రిలేటెడ్ గానీ ఏ ఏ రాసుల వారికి ఎలాంటి లైఫ్ స్టైల్ బాగుంటుందని కూడా మనం చూద్దామమ్మా.
తప్పకుండా.
సో అలాగే అన్ని రాసుల వారికి కూడా ఆర్థికంగా, ఆరోగ్యంగా అన్ని రకాలుగా కూడా ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. 2024 కొత్త సంవత్సరంలో వృషభ రాశి వారందరికీ ఏ విధంగా ఉండబోతుంది?
అలాగే రమ్మ, వృషభ రాశి వృషభ లగ్నంలో పుట్టిన వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం ఏప్రిల్ నుంచి, అంటే ఈ సంవత్సరం జనవరి నుంచి అనుకోవచ్చు, ఏప్రిల్ నుంచి వీళ్ళకి కొన్ని మంచి మంచి మార్పులు స్టార్ట్ అవుతున్నాయి. యాక్చువల్గా 2023 అక్టోబర్ నుంచి 2024 ఏప్రిల్ వరకు కూడా అంటే వీళ్ళకి ఎలా ఉంటుందంటే కొంత బాగా కావాల్సిన వాళ్ళతోటి కొంత వైరుధ్యం అని నేను చెప్పను కానండి, దూరం అయిపోతున్నాం, డిస్టెన్స్ వచ్చిందా అని అయితే కొంచెం అనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
అది ఏప్రిల్ నుంచి తొలగిపోతుంది.
ఓకే.
ఆలోచనలో కూడా కొంత ప్రతిదీ కూడా అంటే ఏ ఆలోచన స్థిరంగా ఉండదు, రకరకాల ఆలోచనలు.
ఓకే.
ఇప్పుడు మీరు నన్ను ఉదాహరణకి ఇప్పుడు ఒక ఆలోచన వచ్చింది, ఇప్పుడు ఒక ప్రశ్న మీ మధ్యలో మెదిలింది, జనరల్గా చెప్తున్నాను, అది అడుగుదాం అనుకునే లోపల ఇంకొక ఆలోచన వచ్చి అది మర్చిపోతారు. సో ఇలాగంటే ఆలోచనలకి సంబంధించి బాగా నలిగిపోతుంది, అంటే కొంత ఇబ్బంది పడే అవకాశం అయితే 24 ఏప్రిల్ వరకు ఉంది, అక్టోబర్ నుంచి నేను చెప్పేది.
ఓకే. ఓకే.
అయితే ఆ తర్వాత నుంచి చాలా బాగుంటుంది. వీళ్ళ ఆలోచనలు చాలా మంచి నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంది. సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకి సంతానం అవకాశం ఉంది. అలాగే ఏదైనా ఇప్పుడు చాలా కాలం నుంచి అనుకున్న ఏదైనా పెండింగ్ పనులన్నీ కూడా ముందుకు వెళ్ళడానికి ఏప్రిల్ నుంచి చక్కగా అవకాశం ఉంది. అలానే వీళ్ళకి సంతానం ఉంటే సంతాన పురోభివృద్ధి చాలా చాలా అంటే చాలా బాగుందని చెప్పాలి. ఏ ప్రయాణం చేసినా సరే ఆ ప్రయాణము సఫలీకృతం అవుతుంది.
ఓకే.
ఉదాహరణకు ఒక ఇంటర్వ్యూ వెళ్తే ఆ ఇంటర్వ్యూ సఫలీకృతం అవుతుంది, లేదా ఏదన్నా ఒక మంచి ఇల్లు ఎతకడానికి వెళ్తే అది సఫలీకృతం అవుతుంది, పెళ్లి చూపులకి వెళ్తే ఆ పెళ్ళి అవుతుంది, మెటీరియలైజ్ అవుతుంది. సో ఇలాగంటే మనం ఏ పని చేయాలన్నా ప్రయాణాలతోనే మనకి ముడిపడి ఉంటుంది, అది వస్తుంది. ఒక మంచి కాంట్రాక్టర్ రావడానికి అవకాశం ఉంది వృషభ రాశి వృషభ లగ్నంలో పుట్టిన వాళ్ళకి. ఏప్రిల్ లోపల వస్తే మటుకు వీళ్ళు మంచి కాంట్రాక్ట్ అయినా ఆలోచిస్తారు, ఇప్పుడు ఎందుకులే వద్దులే వద్దులే అని చెప్పి.
ఓకే.
సగం వీళ్ళ ఆలోచనలు వీళ్ళని కట్టిపడేస్తూ ఉన్నాయి. ఏప్రిల్ తర్వాత అయితే వీళ్ళ ఆలోచన వీళ్ళని కట్టిపడేసే అవకాశం లేదు, అది చాలా బాగా ఉంటుంది. ఎందుకు చక్కగా తీసుకున్నాం మంచి ఆపర్చునిటీస్ అని ఆపర్చునిటీస్ జనరేట్ అవుతాయి. అది ఎగ్జిస్టింగ్ దాంట్లో కావచ్చు లేదా కొత్తగా కావచ్చు, ఎలాగైనా సరే మంచి ఆపర్చునిటీస్ అయితే ఈ సంవత్సరం వీళ్ళకి జనరేట్ అవుతాయి. విద్యార్థిని విద్యార్థినులకి చాలా మంచి సమయం, అంటే బాగా రాణించడానికి దానికి సమయం చాలా అనుకూలంగా ఉంది. అయితే వీళ్ళకి పరిపూర్తి రాజయోగం ఇచ్చే శనీశ్వరుడు దశమ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. వీళ్ళకి ఏంటంటే ఒక రకంగా సింహాసన యోగం ఈ సంవత్సరం ఉంది వృషభ రాశి వృషభ లగ్నంలో పుట్టిన వాళ్ళకి.
ఓకే.
సింహాసన యోగం అంటే ఇప్పుడు జనరల్గా చాలా మందికి సింహాసనం అంటే ఒక మంచి పదవి వస్తుంది. వాళ్ళ వ్యాపారస్తులైనా ఉన్నట్లుండి వాళ్ళ స్టేజ్ పెరుగుతుంది, ఉద్యోగస్తులైనా ఉన్నట్లుండి వాళ్ళ స్టేజ్ పెరుగుతుంది. అయితే శనీశ్వరుడు ఇస్తున్నాడు ఈ సింహాసన యోగం. జనరల్గా సింహాసన యోగం చంద్రుడు ఇచ్చినా చంద్రుడు ఇస్తే ఎలా ఉంటుందంటే వేవరింగ్ ఉంటుంది. కొన్నాళ్ళు బాగా మంచి పొజిషన్‌లో ఉంటారు. కొన్నాళ్ళు మళ్ళీ డౌన్ అవుతారు. కొన్నాళ్ళు అలా ఉంటుంది. సూర్యనారాయణ మూర్తి ఇస్తే కనుక సింహాసన యోగము అదెలా ఉంటుందంటే అంత మంచి పొజిషన్‌లోనే ఉంటుంది. చిన్న ఈగోకి పోయి ఆ పొజిషన్ పోగొట్టేసుకుంటారు. అంటే జనరల్‌గా చెప్తున్నాను.
ఓకే.
అయితే ఇప్పుడు శనీశ్వరుడు వీళ్ళకి సింహాసన యోగాన్ని ఇవ్వడం వల్ల వీళ్ళకి వచ్చే పదవి ఏదైతే ఉంటుందో లేదా గ్రోత్ ఏదైతే ఉంటుందో అది ఉద్యోగస్తులకే కావచ్చు, వ్యాపారస్తులకే కావచ్చు, అది సుస్థిరం అవుతుంది. సో మనకి ఎప్పుడైనా ఒక పదవి వస్తే అక్కడి నుంచి ఇంకొక పదవికి స్టెప్ ఇన్ అవ్వాలి కానీ స్టెప్ బ్యాక్ అవ్వకూడదు ఎప్పుడైనా సరే.
అవును.
ఇలా స్టెప్ బ్యాక్ అవ్వకుండా శనీశ్వరుడు వీళ్ళని చాలా బాగా కాపాడుతూ ఉన్నారు సింహాసన యోగంతో. అయితే ఎల్డర్ సిబ్లింగ్స్ తోటి కొంచెం విభేదాలు వచ్చే అవకాశం ఉంది. అయితే ఇది నేను 3 పాయింట్స్లో చెప్పాలి రమ్మ. ఎల్డర్ సిబ్లింగ్స్తో ఒకటి వైవిధ్యం అన్న డిఫరెన్సెస్ అన్నా వస్తుంది. ఒకవేళ ఎల్డర్ సిబ్లింగ్స్ తోటి ఏ విధమైన డిఫరెన్స్ లేదు, బాగుంది అనుకోండి, వాళ్ళ జన్మజాతకం బాగుంది, డిఫరెన్సెస్ ఏం లేదు, బాగుంది అనుకోండి, అప్పుడు వాళ్ళకి ఏవైనా ఆర్థిక పరంగా ట్యాక్స్ రిలేటెడ్ ఇష్యూస్ అయినా రావచ్చు. లేదా ఇప్పుడు బాగా ఉన్నారనుకోండి, ఆర్థిక పరంగా వాళ్ళ జన్మజాతకం బాగుంటే ఇష్యూస్ వచ్చే అవకాశం ఉండదు, అప్పుడు ట్యాక్స్ రిలేటెడ్ ఇష్యూస్ రావచ్చు.
అవును.
లేదా వీళ్ళకి వాళ్ళకి మధ్య ఫైనాన్షియల్గా ఏదైనా గొడవన్నా రావచ్చు. ఈ మూడిట్లో ఏదైనా జరుగుతుంది. ఇదేం లేదనుకోండి, వాళ్ళ ఆరోగ్యం బాగోక వాళ్ళ గురించి టెన్షన్ అన్నా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్తో కావచ్చు, ఎల్డర్ సిబ్లింగ్స్తో కావచ్చు, ఎవరితోటైనా ఇది జరుగుతుంది. అండ్ కొంత అవమానం కూడా పడతారు ఈసారి ఈ సంవత్సరంలో.
ఓకే.
అయితే అవమానం ఎందుకు పడతారు అనేది నేను మీకు చెప్తాను. ఈ కారణం లేకుండా ఈ సృష్టిలో ఏది జరగదు రమ. అది మంచి అవ్వచ్చు, చెడు అవ్వచ్చు, డెఫినెట్గా ఒక కారణం అయితే ఉంటుంది. సో అయితే ఇప్పుడు ఈ పాయింట్ ఎందుకు నేను చెప్తున్నానంటే, వీళ్ళకి అవమానం అయితే పడతారు, చాలా డీప్గా హర్ట్ అవుతారు. ఒక 1 మంత్ అయితే హర్ట్ అవుతారు వీళ్ళు ఆ అవమానానికి.
ఓకే. ఓకే.
కానీ ఆ అవమానం ఎందుకు జరుగుతుందంటే ఒక ఇండికేషన్. ఆ అవమానం జరగడం వల్ల వీళ్ళకి కొన్ని మంచి ఫార్చ్యూన్స్ వీళ్ళ జీవితంలో రాబోతున్నాయి అని చెప్పి ఇండికేషన్స్. ఇప్పుడు ఇక్కడ బాదం చెట్టు ఉంది, నేను వస్తుంటే చూసాను. సో ఏ చెట్టుకైనా కాయలు, పూలు వచ్చిన తర్వాత కాయలు వస్తాయి. సో చెట్టు అంతా కాయలు బాగా వచ్చాయనుకోండి, పువ్వులు బాగా వచ్చాయనుకోండి, కాయలు వస్తాయని మనకు ఒక ఇండికేషన్ కదా.
అవును. అవును.
అలా ఇండికేషన్ అనమాట. చెట్టుకి మొగ్గలు బోల్డ్ అని అంటే పూలు అవుతాయని ఒక ఇండికేషన్, ఇంకా మొగ్గ పువ్వు అవ్వబోతుంది.
అవును.
అవమానం వీళ్ళకి సక్సెస్కి ఇండికేషన్. అది ఎగ్జాంపుల్గా చెప్తున్నాను అనమాట.
ఓకే. <chuckles> ఇలా తీసుకుంటే హ్యాపీ.
అంట
<chuckles> ప్రతి డిసప్పాయింట్ వెనకాల సక్సెస్ ఉంటుందిగా.
అదే 100% ఉంటుంది డెఫినెట్గా. ఎందుకంటే అప్పుడు అంటే తల్లిని కాబట్టి నేను చెప్తున్నా, పిల్లల్ని మందలిచ్చినా కూడా మళ్ళీ వెంటనే ఏదో ఒకటి వాళ్ళకి ఇష్టమైన చేసి పెట్టడం, కొనిపెట్టడం, వాళ్ళకి అది పండగే అవుతుంది కదా.
అవును. అవునమ్మా. ఎస్. <laughs> అవును. అవును.
సో అలాగే ఎంత స్ట్రిక్ట్ మదర్ అయినా, స్ట్రిక్ట్ పేరెంట్స్ అయినా ఇది పిల్లల పట్ల ఉంటుంది కదా. సో మన ప్రకృతి మాత మనందరికీ తల్లి, మనం బాధపడితే తల్లి చూడలేరు కదా.
అవును. అవును. ఎస్. అవును.
సో ఒక బాధ అంటే సుఖం ఖచ్చితంగా ఉంటుంది. అందుకే చీకటి వెలుగులు అంటారు, సుఖ దుఃఖాలు అని అంటారు.
ఎస్. ఎస్.
సుఖమే అని అన్నారు, దుఃఖమే అని అన్నారు, చీకటే అని అన్నారు, వెలుగే అని అన్నారు, రెండు ఉంటాయి కాబట్టి. సో ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, కాకపోతే ఈ అవమానం ఎవరికి తెలియదురమ్మ. మళ్ళీ అవమానం చేసిన వాళ్ళకి తెలుస్తుంది, వీళ్ళకి తెలుస్తుంది.
Okay.
Nobody will come to know until and unless వీళ్ళు ఎక్స్ప్రెస్ చేస్తే.
ఓకే.
కొంతమంది సన్నిహితులకి ఉంటారు కదా షేర్ చేసుకున్న వాళ్ళు, అలాంటి వాళ్ళకి తప్పించి ఇంకెవరికి తెలియదు.
అవును. అవును. ఓకే.
కాకపోతే ఇదంతా ఇలాంటిది జరగాలి, ఒక రకంగా జరిగితేనే మంచిదన్నమాట.
మంచి.
చాలా బాగా అక్కడి నుంచి చాలా మంచి గ్రోత్ ఉంటుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
ఓకే. అంటారుగా పెద్దవాళ్ళు, ఏది జరిగినా మన మంచికే అని.
ఎగ్జాక్ట్లీ. ఇలా తీసుకుంటే కనుక నిజంగా చాలా బాగా ఉంటుంది వాళ్ళకి.
ఇది vrushabharashi వరకే కాదు, అందరికీ వర్తిస్తుంది నాకు తెలిసి.
వర్తిస్తుంది 100%.
ఎప్పుడైనా చాలా మంది డిసప్పాయింట్ అయిపోతూ ఉంటారు ఎవరైనా అవమానించినప్పుడు కానీ, అనుకున్నది అవ్వలేనప్పుడు కానీ.
అవును.
అది మళ్ళీ రిటర్న్ బ్యాక్ ఇంకా కొంచెం ఎక్కువ ఇవ్వడానికే మనకి.
అంతే. అంతే.
ఎగ్జాక్ట్లీ.
అంతే. ఎగ్జాక్ట్లీ. చాలా అంటే మళ్ళీ ఏదో ఒకటి మంచి జరగడానికి రెడీగా ఉంది కాబట్టి ఇలాంటిది జరుగుతూ ఉందని చెప్పి అంతే.
ఎస్ ఎస్. మన కర్మ ఏమైనా పోతుందేమో.
100% ఇది వాస్తవం రమ్మ. బాధపడుతున్నాం అంటే మనకి పూర్వజన్మ నుంచి కావచ్చు, ఈ జన్మలో మనం తెలిసి తెలియక చేసినవి కావచ్చు, పోతూ ఉన్నాయని అర్థం.
ఎస్ ఎస్.
సుఖపడుతున్నాం అంటే మనం చేసిన పుణ్యం పోతూ ఉంది.
అంతే. సింపుల్ సింపుల్ వర్డ్స్.
అంతే కదా! అలా.
ఇది తప్ప అందరికీ టోటల్గా బాగానే ఉంది అందరికీ వృషభ రాశి వారికి.
ఇది ఒక అవమానం అయితే ఉంటుంది. బట్ అది మంచికే జరుగుతుంది.
సూపర్.
డెఫినెట్‌గా.
అలాగే అమ్మ, ఈ సంవత్సరంలో వీళ్ళు ఏమైనా కొత్త నిర్ణయాలు తీసుకోవాలంటే ఏం సజెస్ట్ చేస్తారు మీరు?
అయితే కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి ఈ సంవత్సరము డెస్టినీ మీద వదిలేసి ప్రయత్నం చేసి ఒక కర్మయోగి తత్వాన్ని అలవాటు చేసుకోవాలి. వృషభ రాశి, వృషభ లగ్నం వాళ్ళు.
ఓకే.
నా ప్రయత్నం నేను చేస్తాను, ఫలితం భగవంతుడికి. ఎందుకు చెప్తున్నానంటే పంచమ స్థానంలో కేతు భగవానుడు సంచారం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు దేనికైనా ఆస్పిరేషన్స్ పెట్టుకున్నారనుకోండి, ఉదాహరణకి దాన్ని ఆయన రివర్స్ చేస్తాడు. అసలు ఏం పెట్టుకోలేదనుకోండి, దాన్ని ఆయన ఎగ్జాలరేట్ చేస్తాడు. ఇది మీకు అర్థమయ్యేది చెప్పాలంటే ఒక చిన్న కథ చాలా బ్రీఫ్గా చెప్తాను.
ఎస్, తప్పకుండా.
ఒక రాజుకి ఇద్దరు భార్యలు ఉంటారు. ఉన్నప్పుడు చిన్న భార్య వచ్చిన దగ్గర నుంచి పెద్ద భార్యను నిర్లక్ష్యం చేస్తూ ఉంటాడు ఆయన. ఆవిడ బాధపడేసేసి ఇంకెందుకు బతకడం అని చెప్పి అడవికి వెళ్ళిపోతుంది. ఏదైనా క్రూర మృగానికి ఆహారం అవుతాను, దానివల్ల వాటి కడుపు తాత్కాలికంగా నిండుతుంది, ఈ జన్మ ఎత్తినందుకు ఒకళ్ళ కడుపు ఆకలి తీర్చినట్టు అవుతానని చెప్పి వెళ్తుంది. అలా వెళ్తూ ఉంటే ఆవిడకు ఒక పేదరాశి పెద్దమ్మ కనిపిస్తుంది. అక్కడికి వెళ్తుంది, బాధపడుతుంది. పేదరాశి పెద్దమ్మ ఎందుకు బాధపడుతున్నావు అంటే, ఇలా నాకు బతకాలని లేదు అని అంటే, ఏమైంది నీ బాధ కారణం ఏంటంటే, బాధకి పరిస్థితులు నన్ను నిందించి ఉపయోగం లేదు, ఒకళ్ళని ఉపయోగం లేదు, నా ప్రారంధం ఇలా ఉంది అని అంటుంది. అన్నప్పుడు సరే నువ్వు రా అని చెప్పి తీసుకెళ్తాను, వాళ్ళ ఇంటికి తీసుకెళ్తుంది. తీసుకెళ్ళి నువ్వు ముందు స్నానానికి నీళ్ళు స్నానం చేద్దు కానీ నీళ్ళు పెడతాను, వేడి నీళ్ళు తోడమంటావు చన్నీళ్ళు తోడమంటావు అంటే, నాకు చన్నీళ్ళు లేవు, నాకే భోగాలు వద్దు అని చెప్తుంది. వేడి నీళ్ళు పెడుతుంది, హాయిగా స్నానం చేసి వస్తుంది. భోజనం చేద్దువు కానీ రా, వేడన్నం తింటావా చద్దన్నం తింటావా అంటే, చద్దన్నమే తింటా, నాకు ఏ భోగం అక్కర్లా, దేని మీద ఆపేక్ష లేదంటే ఆవిడకి వేడన్నం పెట్టి చక్కగా అన్ని రకాల ఐటమ్స్ చేసి పెడుతుంది. పడుకోవడానికి కింద పడుకుంటావా మంచం మీద పడుకుంటావా అంటే, నేను కింద పడుకుంటా అంటే చక్కటి హంసతూలిక తలపం లాంటి ఒక తలపం సిద్ధం చేసి పడుకోబెడుతుంది. పడుకోబెట్టి మరుసటి రోజు లేచాక ఒక వరం ఇస్తుంది, నువ్వు వెళ్ళు, మీ రాజుగారికి నువ్వే పట్టు మహిషివి, నీకు పట్టమహిషిగా నువ్వు గౌరవాన్ని పొందుతావు అని చెప్పి భరోసా ఇచ్చి పంపించేస్తుంది.
హ్మ్.
పంపిస్తే అసలు ఆవిడ రాజ్యం పొరిమారాలకు వెళ్ళేప్పటికీ రాజుగారు దండోరాతో వచ్చేస్తారన్నమాట.
హ్మ్.
నన్ను క్షమించి నిన్ను చులకన చేశాను, చిన్న చూపు చూశానని చెప్పి ఆవిడని పట్టమహిషిని చేసి రాజపీఠం ఎక్కిస్తాడు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత చిన్న భార్యకు అర్థం కాదు, ఏంటి ఇంత సడన్గా ఈవిడికి ఇన్ని చేంజెస్ ఎందుకు వచ్చాయి ఇది అని ఆలోచించినప్పుడు పరిచారికలు ఉంటారు కదా చెలికత్తెలు, వాళ్ళ ద్వారా తెలుసుకుంటుంది ఇలా అడవికి వెళ్ళి వచ్చిన తర్వాత నుంచి మార్పు వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవిడ అదే అడవికి వెళ్తుంది.
హ్మ్.
పెద్దరాసు పెద్దమ్మ మళ్ళీ చూస్తుంది. అయితే ఇక్కడికి రివర్స్ అవుతుంది. ఈవిడ చన్నీళ్ళు అడిగింది, ఆవిడ వేడి నీళ్ళు అడిగితే ఈవిడ చన్నీళ్ళు పెడుతుంది పేదరాశి పెద్దమ్మ.
వేడి నీళ్ళు అడుగుతుంది. హ్మ్.
అలాగే వేడన్నమా చెద్దన్నం అంటే నేను వేడన్నం తింటా పట్టమహిషిని అన్నప్పుడు చెద్దన్నం పెడుతుంది.
<chuckles> హ్మ్.
అలాగే మంచం మీద పడుకుంటా కింద పడుకుంటా అంటే కింద నేను అస్సలు పడుకోను, మంచం మీద అంటే కటిక నేల మీద పడుకోమంటుంది. పడుకోమని ఉన్న అధికారాన్ని అంటే కనీసం చిన్న రాణిగా కూడా లేకుండా ఆవిడ పంపించేస్తుంది అనమాట. తీసేసి ఉన్న తీసి పంపిస్తుంది.
హ్మ్. హ్మ్.
వీడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే రమ్మ, ఈ సంవత్సరం వృషభ రాశి వృషభ లగ్నం వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకొని వెళ్తే కనుక బాగుంటుంది.
హ్మ్.
వీళ్ళు కనుక దేనికైనా ఆస్పైర్ అయ్యారు అంటే ఎప్పుడు కోరికలు ఒక టార్గెట్ గోల్స్ ఉంచుకోవడం మంచిదే.
హ్మ్. మంచి.
కాకపోతే అది కంపల్సరీ మనకి మన ప్రయత్నం మనం చేయడమే. అది దక్కితే హ్యాపీ, దక్కకపోతే try again, there is always next time కదా.
అంతే. అంతే.
సో ఆ యాటిట్యూడ్తో కనుక చేసుకుంటూ వెళ్తే డెస్టినీ వీళ్ళకి సపోర్ట్ చేస్తుంది.
హ్మ్. ఓకే.
లేదంటే కేతు భగవానుడు ఒకడు చూస్తూ ఉన్నాడు, వీళ్ళు ఇది కావాలంటే ఆ చిన్న రాణికి చేసినట్టు రివర్స్ చేస్తారు, వద్దు అనుకుంటే పెద్ద రాణికి ఇచ్చినట్లు ఇస్తాడు అనమాట భోగాన్ని.
<laughs> ఓకే. ప్రకృతిని నమ్మితే సరిపోతుంది.
అంతే.
హ్మ్. ఓకే అమ్మా. బానే ఉంది ఓవరాల్‌గా మంచి టిప్స్ కూడా ఇచ్చారు మీకు. నమస్తే అమ్మా.
మంగళం. నమో భగవతే వాసుదేవాయ.